ఇది నిష్కలంక మహాదేవ్ టెంపుల్ సముద్రంలో ఉంటుంది. ఇటు 3 కిలోమీటర్లు, అటు 2 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోతుంది సముద్రం రోజుని. వెళ్ళి ఉదయం 5 గంటలకు వెళ్ళి మళ్ళీ 11:30కి మొత్తం ఈ గుడి అంతా మునిగిపోతుంది అనమాట. నిజంగా చూడాల్సిన ప్లేస్ అండి. ఎవరైనా సరే చూడాల్సిన ప్లేసు. ఒక్కసారి దర్శించుకోవాలి జీవితంలో ఎవరమైనా. నిజంగా ఇది చూసి మాకైతే ఆ 12 గంటలకు కూడా చూడాలనిపించింది, కానీ మాకు ఆ టైం లేదు. ఆ టైం లేక మేము రిటర్న్ వచ్చేసాము. ఇంకొకసారి వెళ్ళి దర్శించుకోవాలని అయితే మాకు ఉన్నది. ఇంకోసారి వెళ్ళి మొత్తం రోజంతా అక్కడే స్పెండ్ చేసినట్టుగా ఉండాలి. అక్కడ మొత్తం స్పెండ్ చేస్తేనే రోజంతా ఆ గుడి తాలూకా మహత్యం మనకు తెలుస్తుంది. అందుకేంటంటే మీరందరూ ఎవరు వెళ్ళినా సరే మాలా చేయకండి, రోజంతా అక్కడే ఉండేలా వెళ్ళండి. ఎందుకంటే వెనక్కి వెళ్ళడం ముందుకు రావడం అన్నీ చూసినప్పుడే కదా మనకు కూడా సాటిస్ఫై అవుతాము. మేమైతే ఓన్లీ దర్శనం చేసుకొని సముద్రం వరకు వెళ్ళాను నేను. అయితే నీరున్నంత వరకు వెళ్ళాను 5 కిలోమీటర్ లోపలికి. కానీ 11:30 వరకు మేము ఉండలేకపోయాము, రిటర్న్ వచ్చేసాము. ఎవరైనా వెళ్ళేటట్టయితే మాత్రం రోజంతా అక్కడే ఉండేటట్టుగానే వెళ్ళండి, సగం సగంగా వచ్చేసేటట్టు చేసుకోకండి. మా ట్రావెల్ అసలు మమ్మల్ని మధ్యలో తీసి మరి నాకు సెట్ కాలేదు ట్రావెల్లో ఉండటానికి అక్కడ. కాబట్టి ఎవరు వెళ్ళినా మొత్తం రోజంతా ఉదయం అది లోపలికి వెళ్ళినప్పుడు తిరిగి బయటకు వచ్చినప్పుడు చూసేటట్టుగానే వెళ్ళండి ఎవరు వెళ్ళినా. అప్పుడే కదా మనకు తెలుస్తుంది ఆ గుడి తాలూకా మహత్యం అంతా. మేమైతే ఒకసారి చూసి వచ్చేసాము. అలా మాత్రం ఎవరు వెళ్ళకండి. గుడి అయితే మాత్రం మనకి చాలా బాగుంది. ఒకసారి 5 శివలింగాలు ఉంటాయి ఇక్కడ. 5 శివలింగాల్ని దర్శించుకోండి ఒకసారి.